కంధ్యం వేసుకునేటప్పుడు యూరిన్కి వెళ్తున్నాం మనం ఎదువరికి షర్ట్లు వేసుకునే వాళ్ళు కాదు యూరిన్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు అంటే షర్ట్ వేసుకుంటారు ప్యాంట్ వేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు ఇప్పుడు షర్ట్ వేసుకునే వాళ్ళు పంచతో ఉండేవాళ్ళు అయితే యూరిన్కి వెళ్ళేటప్పుడు ఇదిగో ఈ విధంగా ఎడం చెవికి వేసుకోవాలి బాత్రూమ్కి వెళ్ళేవాళ్ళు లెట్రూమ్కి వెళ్లే వాళ్ళైతే రెండుకెళ్ళే వాళ్ళు అయితే ఇట్లా పుడి వేసుకోవాలి లేదు స్నానం చేసేవాళ్ళు లేదంటే రేత్రి మనం దగ్గరకుంటాం భార్యాభర్తలు దగ్గరకుంటాం అనుకుంటే ఇట్లా మెల్ల వేసుకోవాలి అంతే చెప్పితే అది ఎక్కడ పడితే ఎక్కడ తగిలినా ఎట్టున్నా కానీ నా క్రతువుకు నేను ఒకటికి వెళ్తాను నేను రెండుకి వెళ్తాను నా పని నేను చేసుకుంటా పోతాను అదేదో తాడి ముక్కలాగా తీసేయకూడదు అదైనా ఈ విధంగా ధన్యంతో ఉంటేనే దానికి మనం ఒక బలాన్ని అంటే ఎవరైనా గాయ వేదమాత గాయత్రి దేవత ఆమెకి కావాల్సినటువంటి ఆమెకి ఎంత వాల్యూ ఇచ్చి ఆమె ఎంత మనం పూజిస్తే అంత మనకి ఆదాయం అనేది అంత సంపద అనేది అంత ఆరోగ్యం అనేది కలిగింది నాకు ఎన్ని చేసినా కలిసి రావట్లేదు అయ్యారంటే నీ పిల్ల పదింటి దాకా పడుకుంటే ఎక్కడ కలిసి వచ్చిద్దా ఆడపిల్ల నవ్వటం నా చెయ్యట్టు పెట్టుకొని నవ్వటం కాదు స్త్రీమూర్తి అంటే ఏంటి ఇంట్లో నువ్వు బయట ఎన్ని కష్టాలైనా పడు ఆడపిల్ల ఇంట్లోకి వచ్చే పడి శుభ్రంగా స్నానం చేసి చక్కగా నిండుగా బొట్టు పెట్టుకొని వాళ్ళు బొట్టు కూడా పెట్టుకోవట్లేదు చికెన్లుగా తయారయ్యారు చిక్కలండి కుంకుమ కాస్త కుంకుమ పెట్టుకోలేరా కాస్త కుంకుమ పెట్టుకుని రెండు పూలు ఏదో ఒకటి నేను పూర్వం నా చిన్నతనంలో నేను చూసేవాడిని ఆడవాళ్ళు ఏ పువ్వు మందార పువ్వు బంతి పువ్వు ఏదో ఒకటి పెట్టేవాళ్ళకి వెళ్ళాలి అదేమి లేదు ఏది మొగుడు తీసుకొచ్చి ఆ మూడు మోరలో మల్లె పూలు ఇస్తేనే పెట్టుకోండి